Hi, hello, namaste. Welcome back to our channel Voice of Vedansh and Ricky. ఈ వీడియో వచ్చేసి Vedansh అక్షరాభ్యాసం అన్నమాట. ఈ అక్షరాభ్యాసం వచ్చేసి మేము వాగ్దేవి డిగ్రీ అండ్ పీజీ కాలేజ్లో చేసాము. So let's get started.
దేవ ఆత్మానం గణపతికి నమస్కారం చేసుకోండి. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః లక్ష్మీ గౌరీ అష్టాపది లక్ష్మీ గౌరీ లక్ష్మీ హేళ గౌరీ లోకమాల దేవతాభ్యో నమః. ప్రార్థన పూర్వక నమస్కారాలు సమర్పయామి. అక్షింతలు తీసుకోండి. నమస్కారం. చతుర్దశి యొక్క పౌర్ణమ్యాం శుభాదిలో గోత్రోద్భవస్యాః గోత్రోద్భవస్య రామగారి పేరు చెప్పండి. సాంబమూర్తి నామధేయస్య ధర్మపత్ని అమ్మ పేరు చెప్పండి. కవితా నామధేయస్య చిరంజీవి పెద్దన ఇంట్లో అన్నయ్య పేరు చెప్పండి. కిషోర్ నామధేయస్య ధర్మపత్ని ప్రియా నామధేయస్య పిల్లల పేరు చెప్పండి. శ్రేయం నామధేయస్యాః మీ పేరు చెప్పండి. సాయికిరణ్ నామధేయస్య రమ్యా నామధేయస్యాః Vedansh నామధేయస్యాః సహ కుటుంబస్య గోత్రం చెప్పండి. ధర్మపత్ని శారదా నామధేయస్య చిరంజీవ సౌమ్య నామధేయస్యాః సహ కుటుంబస్య చెప్పండి. అస్మాకం సహ కుటుంబానాం స్థైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం పుత్రస్య సకల విద్యా పారంగత పలకల మీద కూడా నాలుగు దిక్కుల్లో ఉన్న పసుపు కుంకుమ వేయండి. హరిద్రాది కుంకుమ విలేపనం సుగంధ పరిమళ ద్రవ్యాన్ని ఆయనైతే మన పసుపు కుంకుమ వేయండి. ఆయనైతే పరాయనే ధూర్వారోహం పుష్పిణీ. ఒక పుష్పం పెట్టండి పలకల మీద. ఆయనైతే పరాయనే ధూర్వారోహం పుష్పిణీ. అయాచమండరేకామి సము.
సువర్ణదక్షిణతాంబూలాభ్యక్షతాం సమర్పయామి. వాళ్ళది పెళ్లి రోజు. దేవశిష్టాయాం శోభాజిలో గోత్రోద్భవస్యాః చౌహాన్ గోత్రోద్భవస్యాః. విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. వేదాహమేతం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తపసస్తమారే. ఆం యో వేదాం బ్రహ్మణో వేద తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్మర్యాన్నాశీలంకి ధేతా ఏవ దేవతా పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే మమ పుత్రస్య సకల విద్యా పారంగత ఫల సిద్ధ్యర్థం సద్బుద్ధి సద్విద్య యోగ్యత ఫల సిద్ధ్యర్థం జ్ఞాన సరస్వతి దేవత సంపూర్ణ అనుగ్రహ యోగ్యత ఫల సిద్ధిరస్తు.
అందులో పోసి పోసిందే ఇచ్చింది అన్ని తీసుకున్నాను.
వేసుకొని పట్టుకొని పైకి పట్టుకొని. శతమానం భవతి ఆయుష్యేంద్రియ
కన్నయ్య, అట్లనే ఉండు,
అట్లనే ఒక నిమిషం. ఇది చూడండి కన్నయ్య, ఇగో ఇది చూడు కన్నయ్య.
అవసరం ఉన్నప్పుడు ఒకటి, అవసరం లేనప్పుడు నలుగురు కడుగుతారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel Voice of Vedansh and Ricky. Thank you. Bye bye.